సరే, పెన్షన్ పథకం సంగతి పక్కన పెట్టేయండి. వాలంటీర్స్ ప్రతి 50 మందికి ఒక వాలంటీర్, అలా 4 లక్షల మంది. ఎందుకండి ఎమ్మెల్యేస్కి ఓటేసి గెలిపించింది ప్రజలు? ఎందుకు? వాళ్ళు తిని పడుకోవడానికా? రమ్మనండి ప్రజల దగ్గరికి, సిన్సియర్గా 24 అవర్స్ వర్క్ చేయండి. పోనీ 24 అవర్స్ కాదు, ప్రాబ్లం వచ్చినప్పుడు సాల్వ్ చేయమనండి, నెంబర్స్ ఇవ్వండి ప్రజలకి, అందుబాటులో ఉండండి 24 గంటలు. ఎందుకండి ముక్కు మొహం తెలియని వాలంటీర్స్తో మేమేం చెప్తామండి? మేము ఓటేసింది వాలంటీర్స్కా లేదా ఎమ్మెల్యేస్కా?
మీ ఫ్యాన్స్.
సరే పెట్టారనుకోండి, మరి మీ ఫ్యాన్స్ అంటున్నారు బడ్జెట్ లేదు, ఏపీ అప్పుల్లో ఉంది, ఎలా, అందుకే కదా పెన్షన్ 250 చేశారు అంటున్నారు. మరి 4 లక్షల మందికి జీతాలు ఎలా ఇస్తారండి? అప్పుడు బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక వాలంటీర్స్ అవసరం లేకుండా ఎమ్మెల్యేస్ని సిన్సియర్గా ప్రజల కోసం వర్క్ చేయమనండి చాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.